అంటే పవన్ కళ్యాణ్ అనటం వేరు, ఇప్పుడు కుంభమేళా సందర్భంగా ఇది ఒక డిమాండ్గా ముందుకు వస్తుంది. అలాగే అమిత్ షా దగ్గరకు కూడా వెళ్ళింది డిమాండ్.
అవును.
అమిత్ షా ఆల్రెడీ ఒక ప్రతిపాదన ఉంది వీళ్ళ దగ్గర, సనాతన ధర్మ పరిరక్షణ సంస్థ ఒకటి పెట్టాలి అని జాతీయ స్థాయిలో ఒక ఆలోచన చేశారు ఆ మధ్య. ఆ ఆలోచన నేపథ్యంలో హిందూ ఆలయాల ఆస్తులని దేవాదాయ శాఖ కంట్రోల్లో ఉంటున్నాయి. అవన్నీ దేవాదాయ శాఖ కంట్రోల్లో కాకుండా ఆ ఆలయాల ట్రస్టీల పేరుతోనే ఉంటే బాగుంటుంది కదా అంటే దేవాలయాల ఆస్తుల్ని ప్రభుత్వ వ్యవహారాలకు కూడా వాడేస్తున్నారు. అంటే దేవాలయాలకి ఇచ్చినటువంటి భూములు, అలాగే దేవాలయాల్లోకి వచ్చినటువంటి భక్తుల ద్వారా వచ్చే ఆదాయం, ఇవన్నీ కూడా ఇతర కార్యక్రమాలకు కూడా మరలిపోతున్నాయి అనేది ఒక గొడవ జరుగుతోంది చాలా కాలంగా. పవన్ కళ్యాణ్ మాట్లాడింది కూడా అదే దాదాపు. అది తరచూ ప్రస్తావనకు వస్తుంది. అంటే వక్ఫ్ బోర్డు తాలూకా ఆస్తులు ఉన్నాయి, వాటి మీద ప్రభుత్వ అజమాయిషీ లేదు. అలాగే చర్చిల కింద ఆస్తులు ఉన్నాయి, వాటి మీద కూడా ప్రభుత్వాల అదుపు ఆజ్ఞలు లేవు. మరి ఎందుకు హిందూ దేవాలయాల ఆస్తుల మీదే మీరు కమాండ్ చేస్తున్నారు అనేది గొడవ. అది హిందూ ధార్మిక సంఘాలు చాలా కాలంగా మాట్లాడుతున్నాయి. మాట్లాడుతున్న క్రమంలోనే ఇప్పుడు ఈ సనాతన ధర్మ పరిరక్షణ సంస్థ అంటే బోర్డు, సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు అనేది ఏర్పాటు చేయాలి అనే ఒక డిమాండ్ అమిత్ షా గారి ముందుకు వెళ్ళింది.
అవును.
ఆయన దాదాపుగా అది చేద్దామనే పద్ధతిలో స్పందించినట్టుగా కనిపిస్తోంది. ఈ సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ప్రధాన ఎజెండా ఏమిటంటే దేవాలయాల ఆస్తులు దేవాలయాలకి తిరిగి ఇచ్చేసి దానిలో ప్రభుత్వ జోక్యం తగ్గించాలి అనేది వీళ్ళ ఆలోచన. ప్రభుత్వ జోక్యం తగ్గించడం అనేది చాలా కాలంగా డిమాండ్ ఉంది. ఇది ఒక రకంగా ఎన్టీ రామారావు గారి టైంలో ఆయన సీఎంగా ఉన్న రోజుల్లో ఒక ఎండోమెంట్ యాక్ట్ తీసుకొచ్చాడు. ఎండోమెంట్ యాక్ట్ రామారావు గారు తీసుకొచ్చినటువంటి ఎండోమెంట్ యాక్ట్లో వ్యవహారం ఏంటంటే ఈ దేవాలయాలకు సంబంధించిన అనువంశిక అర్చకత్వాన్ని రద్దు చేశాడు ఆయన. అనువంశిక అర్చకత్వాన్ని రద్దు చేసి అలాగే దేవాలయాలకు సంబంధించినటువంటి రిక్రూట్మెంట్లు అన్నీ కూడా గవర్నమెంటే నిర్వహిస్తుంది, ప్రభుత్వం ఇక్కడ కూడా రిజర్వేషన్లు అమలు చేస్తుంది, ఇక్కడ కూడా అన్ని వ్యవహారాల్లోనూ ప్రభుత్వమే నిర్ణయం తీసుకుంటుంది, ఇంకెవరికి ఏ సంబంధాలు ఉండకూడదు అనేది ఆయన తీసుకొచ్చినటువంటి ఎండోమెంట్ యాక్ట్లో ప్రధానమైన అంశాలు.
ఎప్పుడైతే ఈ రిక్రూట్మెంటు, రిజర్వేషన్లు ఇక్కడ అమలు చేయటము, అలాగే రిటైర్మెంటు, అర్చకులకు రిటైర్మెంట్ ఉంటుంది, అనువంశిక అర్చకత్వం రద్దు, ఇది ప్రధానమైన నిర్ణయాలు. ఈ నిర్ణయాలకు వ్యతిరేకంగా ఆ రోజుల్లో అలంపూర్లో ఒక నరసింహస్వామి గుళ్ళో అర్చకుడిగా పనిచేస్తున్నటువంటి ఒక ఆయన గర్భగుడిలోనే ఉరేసుకుని చనిపోయాడు. ఎన్టీఆర్ తీసుకొచ్చినటువంటి ఈ ఎండోమెంట్ యాక్ట్కి నిరసనగా. అది బాగా సెన్సేషన్ అయింది. ఆ టైంలో అర్చక సంఘాల వాళ్ళు అందరూ కోర్టులని ఆశ్రయించారు. ఫైనల్గా వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎం అయిన తర్వాత ఆ కేసు సుప్రీంకోర్టులో వీళ్ళకి అనుకూలంగా జడ్జిమెంట్ వచ్చింది. ఎవరికి? అర్చక సంఘాలకు అనుకూలంగా జడ్జిమెంట్ వచ్చింది. ఆ తర్వాత రామారావు గారి ఎండోమెంట్ యాక్ట్ పక్కకి వెళ్ళిపోయింది. అయితే మొదటి నుంచి కూడా ఈ హిందూ దేవాలయాలకి సంబంధించినటువంటి ఆస్తులు, వీటి మీద వచ్చే ఆదాయాలు ప్రభుత్వాలు ఇతర పనులకు వినియోగిస్తున్నాయి అనేది ఒక ఆరోపణ చాలా కాలంగా ఉంది. అయితే తప్పే ఉంది దీనిలో అనేటువంటి అభిప్రాయం కూడా చాలా మందిలో ఉంది. దేవాలయాల మీద వస్తున్నటువంటి ఆదాయం కేవలం ఆ పుణ్యక్షేత్రాల వరకే పరిమితం కాకుండా వీటితో రాష్ట్ర బడ్జెట్లో కూడా ఇతర కార్యక్రమాలు కూడా నిర్వహించవచ్చు అనే దగ్గర వీళ్ళు పోలిక ఎక్కడ తీసుకొస్తున్నారంటే వక్ఫ్ బోర్డులతోనూ చర్చిలతోనూ పట్టుకొస్తున్నారు. వాళ్ళ మసీదులకు సంబంధించిన ఆస్తులు, అలాగే వీళ్ళ చర్చిలకు సంబంధించిన ఆస్తులు కూడా మీరు కలిపేసుకోండి, వాటి మీద కూడా మీరే నిర్వహణ ఆధిపత్యం ఉంటే ఓకే, లేదు అంటే కనుక మావి మాకు ఇచ్చేయండి, ఇది గొడవ. అందుకని ఇప్పుడు మళ్ళీ ఈ డిమాండ్ కూడా అందుకే తీసుకొస్తున్నారు. అంటే మీరు తీసుకుంటే వక్ఫ్ బోర్డు ఆస్తుల్ని, చర్చ ఆస్తుల్ని కూడా మీరు కలిపేసుకోండి, వాటి మీద వచ్చే ఆదాయాలను కూడా మీరు ప్రజల కోసం వినియోగించండి, అంతే తప్ప వాటినేమో ముట్టుకోకూడదు, అవేమో వాళ్ళకే ఉండాలి, హిందూ దేవాలయాల ఆస్తులు మాత్రం మేము ఎలా పడితే అలా వినియోగిస్తాం అంటే అలా కుదురుతుంది అనేది డిమాండ్. ఈ డిమాండ్ ముందుకు తీసుకురావటం అంటే దీన్ని ఎలా అర్థం చేసుకోవాలంటే, ఇప్పుడు వక్ఫ్ బోర్డు వ్యవహారాల్లో ప్రభుత్వాన్ని ఇంటర్వీన్ కమ్మని చెప్తున్నారు, వాళ్ళని కంట్రోల్లోకి తీసుకోమని చెప్తున్నారు, అలాగే చర్చిలను కూడా కంట్రోల్లోకి తీసుకోమని చెప్తున్నారు. ఇప్పుడు దేవాదాయ శాఖ రద్దు చేయటం కాదు, వీళ్ళు బయటకు దేవాదాయ శాఖ రద్దు అనేది మాట్లాడుతున్నారు, కానీ వీళ్ళందరూ వీళ్ళ ఒరిజినల్ ప్రోగ్రాం వక్ఫ్ బోర్డు ఆస్తుల మీద ప్రభుత్వ అజమాయిషీ రావాలి, వక్ఫ్ బోర్డు కార్యకలాపాల మీద ప్రభుత్వాల అజమాయిషీ ఉండాలి. వాళ్ళకేమో మైనారిటీల పేరుతో చాలా హక్కులు వదిలేశారు, అలా వదలకూడదు, ఏదైనా మతమే కాబట్టి వాళ్ళని కూడా కంట్రోల్లోకి తీసుకోండి, అలాగే చర్చిలను కంట్రోల్లోకి తీసుకోండి.
ఇది ప్రధానమైనటువంటి అభిప్రాయం వీళ్ళకి. అది కావాలి అని కోరుకుంటున్నారు వీళ్ళు. ఈ రోజున సనాతన ధర్మ ప్రచార బోర్డు ఏర్పాటు గురించి, హిందూ దేవాలయాల ఆస్తుల పరిరక్షణ పేరుతో వీళ్ళు చేస్తున్న ఆర్గ్యుమెంట్లు ఇవన్నీ కూడా మైనారిటీలను కంట్రోల్లోకి తీసుకోమనే డిమాండ్లో భాగంగానే చేస్తున్నారు. మైనారిటీలను కంట్రోల్లోకి తీసుకోవటం, మైనారిటీలను భయపెట్టడం అనేది హిందుత్వ శక్తులు చాలా కాలంగా చేస్తున్నటువంటి ప్రోగ్రాం. ఈ దేశంలో ఉన్నటువంటి మైనారిటీలు అంటే వాళ్ళు సనాతన ధర్మం అనేది ఎందుకు ఎజెండాలోకి తీసుకొస్తున్నారంటే మెజారిటీ మతం హిందూ మతం ప్రమాదంలో ఉంది అనేటువంటి ఒక అభిప్రాయం వాళ్ళకు ఉంది. దీన్ని ప్రచారం చేస్తున్నారు విస్తృతంగా. హిందూ ధర్మం ప్రమాదంలో ఉంది, హిందూ మతం ప్రమాదంలో ఉంది. అది కూడా ఎవరి నుంచి? మైనారిటీస్ నుంచి. వాళ్ళు విపరీతంగా మత మార్పిడులు చేసేస్తున్నారు, చాలామంది అటు వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు ప్రపంచంలో ముస్లిం జనాభా అధికంగా ఉన్నటువంటి దేశాల్లో భారతదేశం రెండో స్థానంలో ఉంది. ఇండోనేషియా తర్వాత ఇండియానే ఉంది. కాబట్టి ఇది ఏదో ఒక రోజున మొదటి స్థానంలోకి వెళ్ళిపోయి ఈ దేశం ముస్లిం దేశంగా మారిపోతుంది అనే ప్రచారం కూడా వీళ్ళు చేస్తున్నారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి జనాభా లెక్కన చూస్తే వాళ్ళు ఇప్పటికీ మైనారిటీలుగానే ఉన్నారు. నిజంగానే మత మార్పిడులు జరిగాయి, జరగలేదు అని ఎవరు అంటలేదు, కానీ జరిగినవి చాలా తక్కువ సంఖ్యలో జరిగాయి. మతం మారిన వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ ప్రయోజనాల కోసం మారారు. అంటే కింది కులాల్లో చాలామంది అటువైపుకి వెళ్ళారు. ఆ వెళ్ళిన వాళ్ళు కూడా బతకలేక మళ్ళీ వెనక్కి వచ్చారు. ఎందుకు వెనక్కి వచ్చారంటే ఇక్కడ భూస్వాములందరూ కూడా హిందూ మతం భూస్వాములే. వీళ్ళ కింద కూలి పనులు చేసుకునే వాళ్ళు అవతల మతంలోకి మారినా వీళ్ళు పనులు ఎవరేమో అనే భయంతో మళ్ళీ హిందూ మతంలోకి రీజాయిన్ అయినటువంటి సందర్భాలు ఉన్నాయి. శుద్ధి కార్యక్రమాలు జరిగాయి చాలా చోట్ల. శుద్ధి కార్యక్రమాలు జరిపి మతం మారిన వాళ్ళని వెనక్కి తీసుకొచ్చారు. సో మత మార్పిడులు నిజంగానే జరిగి ఉంటే 1000 ఏళ్ళు పైన ముస్లిం పరిపాలన జరిగింది ఈ దేశంలో. అప్పుడే ఒక్క హిందువు కూడా ఉండే అవకాశం లేదు వాళ్ళు గనక ప్రోగ్రామ్గా తీసుకుని ఉంటే. ఈ మధ్య బండి సంజయ్ ఎక్కడో మాట్లాడుతూ అన్నాడు, ఈ దేశంలో ఉన్న ప్రతి మసీదుని తవ్వేస్తాం, అందులో గనక ఏవైనా పాత విగ్రహాలు దొరికితే, హిందూ విగ్రహాలు దొరికితే, అంటే శివాలు దొరికితే మావి, శవాలు దొరికితే మీవి అన్నాడు ఆయన. అంటే దానిలో శవాలు ఉంటే మీరు తీసుకోండి, ఒకవేళ మా దేవతామూర్తులు ఉంటే మేము తీసుకుంటామని. అంటే మసీదులన్నీ తవ్వేయటం అనేది ఒక ప్రోగ్రామ్గా మాట్లాడేశాడు ఆయన. అంటే ఒక రకంగా మైనారిటీలను టెర్రరైజ్ చేయటం కోసం వీళ్ళు అనుక్షణం ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ఆ ప్రయత్నంలో భాగంగానే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది కూడా అదే.